Welcome back to our channel. ఈరోజు మీకు మళ్ళీ త్రీ పీస్ శారీస్లో ఇది పార్ట్ టూ అండి. ఇవి డోలా పట్టు, కాటన్ అన్నీ మిక్స్డ్ ఉంటాయి, డిఫరెంట్గా ఉంటాయి. ఆర్గాంజా పట్టు ఉంటుంది, అదే ఆర్గాంజా ఉంటుంది, ఇంకా డిఫరెంట్గా కాటన్ ఉంటాయి, ప్యూర్ కాటను. ఇదేమో ఎల్లో అండ్ ఇది ఎల్లో అండి, men mustard yellow and red colour border వచ్చేసింది చూసుకోండి. బార్డర్ కూడా చాలా నీట్గా ఇచ్చాడు, జరీ బార్డర్ అండి. ఇవన్నీ కూడా మూడు ముక్కల చీరలు, పార్ట్ టూ అండి ఇది. పార్ట్ వన్ బిఫోర్ పెట్టాను కదా, మూడు ముక్కల చీరలు. అయితే ఇవి రెండు వందల ముప్పై రూపాయలు, షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుందండి. ఇదేమో ఇంకొక కలర్, ఇది వచ్చేసి ఇంకా గ్రీన్ కలర్ వచ్చిందండి, సేమ్ కలర్. ఇదేమో ఎల్లో, దానికి సేమ్ డిజైన్ ఇట్లాగా గ్రీన్కి మెరూన్ పింక్ కలర్ బార్డర్ వచ్చేసింది. మినిమం మీరు త్రీ శారీస్ తీసుకుంటే మీకు ఛార్జెస్ కలిసి వస్తాయి. క్లాత్ అయితే ఎక్సలెంట్గా ఉందండి, వంక పెట్టడానికి లేదు, కలర్ఫుల్గా ఉన్నాయి. మీరు మాత్రం మిస్ చేసుకోవద్దు. అన్ని జరీ బార్డర్స్ వచ్చేసి ఉన్నాయి. చూడండి, మెంతిపిండి కలర్కి ఫ్లోరల్ డిజైన్ ఇచ్చా, ఫ్లవర్స్ ప్యాటర్న్ ఇచ్చాడు. ఇక్కడ జరీ కూడా చూసారా ఎంత బాగుందో.
అంతకుముందు వాళ్ళు చాలా మిస్ అయిపోయామని అంటున్నారు, అందుకని తెప్పించా ఇవన్నీ.
ఇదేమో పట్టు టైప్లో పోచంపల్లి డిజైన్ ఇచ్చేసాడు, చాలా బాగుంది. కింద బార్డర్ కూడా చూడండి, కలర్ కాంబినేషన్. లేట్ చేయకండి, ఇవి చాలా లక్కుగా వచ్చినట్టే మీకు. ఎక్సలెంట్గా ఉన్నాయి శారీస్ అయితే. అసలు ఇదైతే చూడండి, మొత్తం జంగిల్ టీమ్ లాగా ఇచ్చేసాడు.
కొన్నిటి పళ్ళులు వచ్చినాయి, కొన్నిటి పళ్ళులు ఇచ్చాడు.
శారీస్గా కూడా మీరు యూజ్ చేసుకోవచ్చండి ఇది.
రెండు అతుకులే కదా అనుకుంటే అతుకు కనపడదు. అది
డార్క్ కలర్ ఉన్నాయి అనుకోండి, మీరు శారీగా యూజ్ చేసుకోవచ్చు, అతుకులేం కనిపించవు. ఇంకా మీరు బోటిక్ స్టైల్లో ఏమన్నా ఫ్రాక్స్ కుట్టించుకోవాలన్నా కూడా కుట్టించుకోవచ్చు. ఇది చూడండి, శనగపిండి కలరు, దీనికేమో కలంకారీ డిజైన్ ఇచ్చాడు బార్డర్లో. చూసారా బార్డర్ ఎంత అందంగా ఉందో. ఇది లైట్గా కనిపిస్తుంది, డార్క్, కొంచెం డార్క్లో ఉంటుంది కాంబినేషన్. బా సూపర్ ఉంది కదా. ఇది సాయిల్ ప్రింట్ చూసారా, పెసర గ్రీన్కి ఇలా పెద్ద పెద్ద ఫ్లవర్ బంచెస్ ఇచ్చాడు. అసలు ఎంత బాగుందో, డిఫరెంట్గా ఉంది డిజైన్ కూడా. ఇది పళ్ళు పార్ట్
పళ్ళు ఇచ్చాడు.
ఇదండి. ఇదైతే చాలా బాగుంది అసలు, డిఫరెంట్గా ఉంది. కలర్ కూడా మెహందీ గ్రీన్.
ఇది చూడండి అసలు ఆ బ్లూ కలర్
అసలు క్లాత్ చూడు
క్లాత్ చూసారా ఎంత బాగుందో అసలు.
ఎంత గట్టినా
కొన్ని ఆర్గంజా ఉంటాయి, కొన్ని ఏమో కాటన్ ఉంటాయి, కొన్ని ఏమో డోలా పట్టు ఉంటాయి. అట్లా మిక్స్డ్ ఐటమ్ అండి ఇవి. ఎక్సలెంట్గా ఉంది. ఇది ఫ్లోరల్ డిజైన్ ఇచ్చేసాడు చూడండి ఎంత బాగుందో అసలు. మొత్తం కూడా చాలా బాగుంది. బా
ఎయిట్కి అయ్యే.
చెక్స్ వచ్చేసేసి ఇది డిజిటల్ ప్రింట్ లాగా ఇచ్చేసాడు. సేమ్ డిజిటల్ ప్రింట్ ఇది. అసలు బార్డర్ కూడా చూడండి ఎంత నీట్గా ఇచ్చేసాడు. డిజైన్ చేయించుకొని మనం మంచిగా కుట్టించుకుంటే ఫ్రాక్స్ కానీ ఏదైనా బా సూపర్ ఉన్నాయి. ఇది కూడా మెత్తగా ఉందండి. ఇది కోటా కాటన్ లాగా ఉంది.
ఇది చూడు ఇంకా అసలు కళ్ళు చెదురుతున్నాయి.
ఇదిగో ఇది చూసారా, వైట్ మీద అసలు ఆ ఫ్లవర్స్ కూడా గ్రీన్ కలర్ డిఫరెంట్గా స్కై బ్లూ కాంబినేషన్లో ఎంత బాగుందో అసలు. ఎక్సలెంట్గా ఉన్నాయండి శారీస్ మాత్రం. వా, ఇది డార్క్ లావెండర్ కలర్ అండి.
అబ్బా
చూడండి మ్యాంగో బుటీస్తో ఇచ్చేసాడు. చిన్న సిల్వర్ బార్డర్ ఇచ్చాడు, స్మాల్ సిల్వర్ బార్డర్ ఇచ్చేసాడు. సాయిల్ ప్రింట్ అండి అంతా.
చీర పెద్ద చీర వచ్చింది, పెద్ద పెద్ద చీరలు వస్తున్నాయి.
మూడు ముక్కలే కానీ మీకు ఆరు మీటర్లు తక్కువ రావట్లేదండి, ఇంకా ఎక్కువ కూడా వస్తాయి.
ఇందాక తీసుకున్న వాళ్ళకి కొలిసాం కదా.
ఇది సేమ్ ఇందాకడ ఐటమే, సేమ్ శారీ బాగుంది. ఇది డిఫరెంట్గా ఉన్నాయి. చున్నీస్గా కూడా పేరప్ చేసుకోవచ్చు డ్రెస్సెస్కి. బా వైట్ అదిరిపోతున్నాయండి శారీస్ మాత్రం.
ఇంట్లో ఇద్దరు ఉన్నారనుకో టాప్ కుట్టించుకోవచ్చు, పిల్లకి లంగా కుట్టించవచ్చు, ఇట్లా చున్నీలకు వాడచ్చు, ఎన్ని రకాలు చేయొచ్చు ఈ చీరలతో ప్లానింగ్ ఉంటే.
ఇదేమో pista green and pink colour combination, ఇంకా అదిరిపోయింది, చెప్పాల్సిన పని లేదండి. టోటల్ ఈ శారీస్ ఉన్నాయి, మీరైతే తొందరగా బుక్ చేసుకోండి. రెండు వందల ముప్పై ప్లస్ షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది. మినిమం త్రీ అయినా తీసుకుంటే మీకు ఛార్జెస్ కలిసి వస్తాయండి. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.